మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం రెండవసారి తెలంగాణ ఎడ్సెట్ను విజయవంతంగా నిర్వహించింది. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మొత్తం డెబ్బై తొమ్మిది కేంద్రాల్లో కంప్యూటర్ ఆధారిత పరీక్షను రెండు విడతల్లో నిర్వహించారు. ఎడ్సెట్ మొదటి విడత ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, రెండో విడత మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు నిర్వహించారు. ఈ పరీక్ష తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ముప్పై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది మంది అభ్యర్థులు నమోదు చేసుకోగా, మొదటి విడతలో పదహారు వేల మూడు వందల ఇరవై ఒక్క మంది అభ్యర్థులకు గాను పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై మూడు మంది, రెండో విడతలో పదహారు వేల తొమ్మిది వందల యాభై మంది అభ్యర్థులకు గాను పద్నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై మంది హాజరయ్యారు. మొత్తం ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల అరవై మూడు మంది అభ్యర్థులు పరీక్షకు హాజరైనట్లు సెట్ కన్వీనర్ తాళ్ల మృణాలిని, కోఆర్డినేటర్ మరియు ఎన్సీటీఈ సభ్యుడు పి శంకర్ తెలిపారు. రెండు విడతలుగా జరిగిన ఈ పరీక్షా పత్రాల సెట్లను ఎడ్సెట్ రెండు వేల ఇరవై నాలుగు చైర్మన్, మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయ ఇన్ఛార్జ్ ఉపకులపతి నవీన్ మిట్టల్, ఎడ్సెట్ కమిటీ సభ్యులైన తెలంగాణ ఉన్నత విద్యామండలి చైర్మన్ are Limbadri, మాజీ ఉపకులపతి గోపాల్ రెడ్డి, కన్వీనర్ తాళ్ల మృణాలిని, ఎంజీయూ రిజిస్ట్రార్ అలువాల రవి, ఉస్మానియా విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ లక్ష్మీనారాయణ, ఎడ్యుకేషన్ డిఎన్ రామకృష్ణ, పాలమూరు విశ్వవిద్యాలయం మాజీ ఉపకులపతి లక్ష్మీకాంత్ రాథోడ్, ఎడ్సెట్ కోఆర్డినేటర్ మరియు ఎన్సీటీఈ సభ్యుడు డాక్టర్ పి శంకర్లతో కలిసి విడుదల చేశారు.